రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రముఖులు చాలామంది జ్యోతిష్యులు కూడా రకరకాలుగా చెప్తున్న విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా కూడా ఇంకొక అంశం కూడా తెర మీదకి వచ్చింది. అది ప్రస్తుతం సోషల్ మీడియాలో వాడి వేడిగా తిరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన అటు రాష్ట్రానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ చేస్తున్న విమర్శలకు ఇది ఆజ్యం పోస్తుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఏంది అంటే గిదొక్కసారి చూడరు. సీఎం రేవంత్ కు పదవి గండం, జ్యోతిష్యుడు వేణుస్వామి సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. జ్యోతిష్యుడు వేణుస్వామి ప్రముఖులు రాజకీయ నాయకుల జాతకాలు చెప్తూ నిత్యం వార్తలలో నిలుస్తుంటారు. తాజాగా ఆయన సీఎం రేవంత్ రెడ్డికి పదవి గండం ఉందని చెప్పడం సంచలనంగా మారింది. ఈ మేరకు వేణుస్వామి తాజాగా ఇన్స్టాగ్రామ్ వేదికగా వీడియోను షేర్ చేశారు. ముందుగా అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు అంటూ 2024 సంవత్సరంలో సుఖ సంతోషాలు భోగభాగ్యాలు కలగాలని కోరుకున్నాం. అయితే 2024లో కొంతమంది రాజకీయ నాయకులకు జైలుకు వెళ్లే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి పదవి ముప్పు కూడా ఉంది. కొంతమంది రాజకీయ నాయకులకు అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. టాలీవుడ్ సూపర్ స్టార్ ఇండస్ట్రీకి దూరం కానున్నారు. ప్రముఖ యాంకర్ తీవ్ర కష్టాలు పడనుంది అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అయిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే నిజంగానే రేవంత్ రెడ్డికి పదవి గండం ఉందా, లేకపోతే ఆ పదవికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరన్నా గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారా, అసలు ఏం జరుగుతుంది ఈ రేవంత్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ అనేది అనేక మలుపులు తిరుగుతున్నది. ముక్కెక్కర్రా రామ అంటే మొత్తం తల చుట్టూ తిరిగచ్చి చూపెట్టినట్టు ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా గట్లనే చేస్తాడు. స్ట్రాటజీ అనేది భిన్నంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కానీ చాలామంది కూడా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళబోతున్నారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించి కాషాయ కండువా కప్పుకోబోతున్నారు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరే మొదటి వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం మీ అందరికీ తెలిసిందే. మరి ఇది నిజమా కాదా, లేకపోతే ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రేవంత్ రెడ్డికి అయితే పదవి గండం ఉందని ప్రముఖ జ్యోతిష్యులు చెప్తున్నారు. మరి అలాంటి అంశమే ఉందా, లేకపోతే నిజంగానే వారు చెప్పినట్టుగా కొంతమందికి జైలుకు వెళ్ళే అవకాశం ఉందంటే ఇప్పటికే ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ కానీ దాంతోపాటుగా చాలా మందికి కూడా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినాయి. కొంతమందిని అరెస్టు చేసి అర్ధరాత్రులు వచ్చి అపరాత్రులు వచ్చి జరిగిన విషయాన్ని కూడా మనం చూసాం.